సింగరేణి సంస్థలో అధికమవుతున్న గని ప్రమాదాలకు అధికారుల నిర్లక్ష్యమే ప్రధాన కారణమని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. ఉత్పత్తి సాధనపై సింగరేణి యాజమాన్యం చూపుతున్న శ్రద్ధను కార్మికుల రక్షణ పట్ల చూపకపోతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. భవిష్యత్తులోని గని ప్రమాదాల నివారణకు ఏఐటీయూసీ బాధ్యతగా కృషి చేస్తుందని చెబుతున్న సీతారామయ్యతో మా correspondent Pudari Kumar face to face.
అధికమవుతున్న గని ప్రమాదాలు సింగరేణి సంస్థలో ఆందోళనకర వాతావరణాన్ని నెలకొల్పుతున్నాయి. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు గుర్తింపు సంఘం అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు సిద్ధంగా ఉన్నారు. ఇటీవలి కాలంగా వరుసగా సంభవిస్తున్న గని ప్రమాదాలు కార్మికులను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న పరిస్థితి. ఈ ప్రమాదాలకు గల కారణాలు ఏమిటని భావిస్తుంది ఏఐటీయూసీ?
సింగరేణిలో ఇవాళ అధికారుల నిర్లక్ష్యం వలన, కార్మికుల మీద పనిభారం పెంచడం వలన, ఉత్పత్తి పైన ఉన్న శ్రద్ధ రక్షణ పైన లేకపోవడం వల్లనే ఇవాళ ఈ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకు చెప్పాలంటే టూ ఇంక్లైన్లో జరిగిన యాక్సిడెంటే ఉదాహరణ. అది రూప్ బాగలేదు, కండిషన్ బాగలేదని అక్కడ ఉన్న వర్కర్లు, కోల్ కట్టర్లు, సపోర్ట్ మ్యాన్లు అందరు చెప్పారు. సర్దార్ కూడా అది పని బంద్ పెట్టండి, అది కరెక్ట్ లేదని చెప్తే ఒక అధికారి ఏం కాదు తీసుకుపోయి చేయించుతానని చెప్పి తీసుకుపోయి చేపిస్తే అక్కడ యాక్సిడెంట్ జరిగింది. మరి దానికి ఎవరు బాధ్యులవుతారు ఇప్పుడు? ఇట్లనే అన్ని చోట్ల కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అధికారులు తమ అహంకారంతో వాళ్ళ మీద ఎక్కడ చర్యలు జరగడం లేదు. కాబట్టి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఎస్ఓపిలో ఉన్నది దానికి కార్మికుడే బాధ్యుడవుతారు, దానికి సూపర్వైజరే బాధ్యుడవుతారని వాళ్ళ మీద నెట్టేజ్ చేయడానికి ఇది ఒకటి పెడతా ఉన్నారు. కార్మికులను భయానక ఆందోళన గురి గురి చేయడానికి ఎల్లో కార్డు అని, రెడ్ కార్డు అని ఇది పెడతా ఉన్నారు. ఇదేమన్నా ఫుట్బాల్ ఆట ఎల్లో కార్డులు రెడ్ కార్డులు పెట్టడానికి? చట్ట ప్రకారం ఏమున్నదంటే కార్మికుడు ఏదైనా తప్పు చేస్తే ఆయనకు ఒక లెటర్ ఇచ్చి దాని మీద ఎంక్వైరీ జరిపి అప్పుడు ఆయన బాధ్యుడైతే చర్య తీసుకునే అధికారం మేనేజ్మెంట్కి ఉంటుంది. అంతేగాని నీకు సెల్ ఫోన్లో కార్డు పంపించినా, ఎల్లో కార్డు పంపించినా, రెడ్ కార్డు పంపించినా అంటే అవన్నీ లెక్కకు రావు. కాబట్టి మేము మొన్న సేఫ్టీ ట్రైపార్టీట్లో చెప్పినాం, ఇవి రద్దు చేయాలని చెప్పినాం. ఈ ఎస్ఓపిని మూడు నాలుగు సంవత్సరాల క్రితమే టీబీజీ కేసు ఉన్నప్పుడు తీసుకొస్తే ఆనాడే మేము చెప్పినాం, ఇది ప్రమాదం, ఇది కేవలం అధికారులు తమ బాధ్యత నుంచి తప్పించుకోవడానికే కార్మికులని సూపర్వైజర్లను బలి చేయడానికే ఈ ఎస్ఓపి పెట్టారు అని చెప్పి చెప్పినాం. ఇవాళ అక్షరాల నిరూపణ అవుతూ ఉంది. సరే, ఏదేమైనా ఈ చర్యలు ఏదైతే యాక్సిడెంట్ జరిగితే దానికి తగిన అధికారుల మీద కఠినంగా చర్య జరిగితే ఇలాంటి జరగకుండా ఉంటాయని మేము ఏఐటీసీగా భావిస్తున్నాం.
కానీ ప్రమాదాలు జరిగినప్పుడల్లా విచారణ జరపాలి, బాధ్యులను శిక్షించాలనే డిమాండ్ కార్మిక సంఘాల నుండి బలంగా వినిపిస్తుంది. కానీ ఆచరణలో మాత్రం ఎలాంటి ఫలితం కానరావడం లేదు. లోపం ఎక్కడ ఉందని భావిస్తున్నారు?
యాక్సిడెంట్ జరిగినప్పుడే కాదు, యాక్సిడెంట్ లేనప్పుడు కూడా ఎక్కడ సేఫ్టీ మీటింగ్ జరిగినా, ట్రైపార్టైట్ మీటింగ్ జరిగినా దానిలో ప్రధానంగా మేము ప్రస్తావిస్తూ ఉన్నాం. డీజీఎంఎస్ దృష్టికి కూడా తీసుకుపోతూ ఉన్నాం. ఇవి పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం. కాకపోతే కొంత సహజం ఏంటంటే మనము నేచర్కి విరుద్ధంగా భూగర్భంలో పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఒకటి రెండు సంఘటనలు జరిగితే దానికి ఇక భవిష్యత్తులో జరగకుండా చూడాలి మేనేజ్మెంట్. కానీ జరిగింది కాబట్టి దీనికి సూపర్వైజరే బాధ్యుడని, ఆ కార్మికులే బాధ్యుడని చేయడం వల్ల లాభం లేదని కూడా తెలియపరుస్తూ ఉన్నాం.
ఇటీవలి కాలంగా గని ప్రమాదాలు అధికమవుతున్న నేపథ్యంలో ఫైనల్గా కార్మిక వర్గానికి గుర్తింపు సంఘం ఎలాంటి భరోసాను కల్పిస్తుంది?
మేము మొన్ననే చెప్పాం, అన్ని బావుల మీద సేఫ్టీ మీటింగ్లు ఏర్పాటు చేయండి, వర్క్మెన్ ఇన్స్పెక్టర్సు, సేఫ్టీ కమిటీ మెంబర్లు ఏదైతే రిపోర్ట్ రాస్తారో దానిపైన మీరు తక్షణమే మరి చర్య తీసుకోండి, లేకపోతే నామకే వాస్తిగా ఈ కమిటీలు పెట్టడం వల్ల ఉపయోగం లేదని కూడా చెప్పినాం. సరే, ఏదేమైనా మేము సింగరేణిలో సేఫ్టీని మరింతగా పెంచడం కొరకు యాజమాన్యంతో డీజీఎంఎస్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడి పరిష్కారం చేస్తామని తెలియపరుస్తున్నాం.
Thank you. Singareni యాజమాన్యానికి ఉత్పత్తి పైన ఉన్న శ్రద్ధ రక్షణ చర్యలను అమలుపరచడంపై లేకపోవడం మూలంగానే గని ప్రమాదాలు అధికమవుతున్నాయని ఆరోపిస్తున్నారు గుర్తింపు సంఘం అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు. ఏది ఏమైనప్పటికీ బాధ్యత గల యూనియన్గా భవిష్యత్తులో గని ప్రమాదాల నివారణ కోసం అంకిత భావంతో కృషి చేస్తామని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.